ఒక పని మొదలు పెట్టాలంటే చాలా శ్రమతో కూడుకున్నది. డబ్బులున్నా చేయాలన్న సంకల్పం ఉన్నా ఎన్నో అవరోధాలు వస్తాయి. కాబట్టి అవరోధాలన్నీ దాటుకొని ఈరోజు ఘనంగా గొప్పగా ఒక కేంద్ర మంత్రివర్యులు, సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారి ఆధ్వర్యాన ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి మనమందరము డబ్బులుంటాయి, డబ్బుల్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, లేకపోతే ఈ డబ్బులను ఎక్కడ పెడితే మళ్ళీ డబ్బులను సృష్టించవచ్చనే ఆలోచన కూడా చాలా ముఖ్యం. సంపదను సృష్టించడం. మరి ఈ బ్యాంకు కావాల్సిన సంపద ఈ షాపింగ్ కాంప్లెక్స్ ద్వారా సృష్టించే విధంగా బ్యాంక్ డైరెక్టర్లు, బ్యాంక్ సిబ్బంది, బ్యాంక్ చైర్మన్ అయినటువంటి మన శరత్రావు గారు మరి నిజంగా కూడా సంపద గురించి ఆలోచించినారు. ఈ యొక్క పరపతి సంఘం, సహకార సంఘం ఏ విధంగా అభివృద్ధిలోకి రావాలి, ఈ సహకార సంఘానికి ఏ విధంగా ఆదాయం రావాలన్న ఉద్దేశంతో తను ఆలోచించి ఆ ఆలోచన నుండి పుట్టినటువంటిది ఈ భవన సముదాయం. కాబట్టి దీనికి చేదోడు వాదోడుగా ఇక్కడొచ్చే ఆదాయాన్ని కూడా బ్యాంకు ఉపయోగపడుతుంది, సంఘ సభ్యులకు కూడా దాంట్లో భాగం వాటా ఉంటది. కాబట్టి చాలా సంతోషకరమైన విషయం అని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి దీన్ని కాపాడుకోవడం కూడా మనందరి బాధ్యత. సహకార రంగాన్ని నిజంగా కూడా చాలా శ్రమపడి ఎప్పుడో లాస్ లో ఉన్నటువంటి దాన్ని ఈ కరీంనగర్ మరి సిద్దిపేట సహకార సంఘం లాభాలు ఉన్నదా నష్టాలు ఉన్నదా తెలియదు, కానీ మన ముఖ్య అతిథి రవీంద్రరావు గారు, కోడూరు రవీంద్రరావు గారు బ్యాంక్ చైర్మన్ రావాల్సి ఉండే కారణ వివిధ కారణాల వల్ల వాళ్ళ ఎవరో చెల్లెలు అక్కను చనిపోవడం ద్వారా రాలేకపోయినారు. తను శ్రమపడి ఈ బ్యాంకును అన్ని విధాల అభివృద్ధిలోకి తీసుకొచ్చినారు. లాస్ట్ లో ఉన్నటువంటి బ్యాంకుని లాభాల్లోకి తీసుకొచ్చినారు. వాళ్ళ కృషి ఎంతైనా ఉన్నది. ఈ సందర్భంగా వాళ్ళని అభినందిస్తా ఉన్నాను. ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సహకార రంగాన్ని బలోపేతం చేయాలని, ఇంకా కొన్ని శాఖలను తెరవాలని మొన్ననే మనం అందరం కూడా మీటింగ్ పెట్టుకొని ఒక బ్యాంక్ని ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో దాన్ని కొన్ని విధాలుగా కొన్ని గ్రామాలను విభజించి అన్ని గ్రామాలు ఒకటే దగ్గర రాకుండా వాళ్లకు దగ్గరలో ఉండే విధంగా కొన్ని బ్యాంకులను కూడా ఈ మధ్య కాలంలో ప్రారంభించడం జరుగుతా ఉన్నది. ఆ ప్రపోజల్స్ కూడా పోయినాయి. దానికి సంబంధించిన జిల్లా వారీగా మీటింగ్ కూడా కోఆపరేటివ్ సొసైటీ ద్వారా జరగడం జరిగింది. త్వరలోనే నూతన బ్రాంచ్లు కూడా వస్తాయి. మీకు మీకు సేవ చేయడానికి, మీకు అందుబాటులో ఉండడానికి ఈ బ్యాంక్ ఉపయోగపడుతుంది. ఈ బ్యాంక్ యొక్క సేవలు అన్నీ కూడా మీ అందరికీ తెలుసు, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని విధాల ప్రభుత్వం సహకరిస్తుందని తెలియజేస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశానికి.